హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అత్తమ్మ అయితే వచ్చిందనమాట. అంటే జస్ట్ ఇప్పుడే మా ఆయన అయితే ఇప్పుడే తీసుకొని వచ్చిండు. బస్ స్టాండ్లో దిగిందట, చాలాసేపు అయింది దిగి. ఇక ఈ లోపే వెళ్ళిండు అనమాట. వెళ్ళి అయితే తీసుకొని వచ్చిండు. ఇప్పుడైతే వచ్చింది అనమాట. ఇక టీ అయితే పెడుతున్నా, టీ అయితే వేడవుతుంది.
తోలు కొట్టనే అమ్ము.
ఇంట్లో పోదునా?
ఇక బయట కూర్చోలేము ఇప్పుడు. టీ పోసుకొస్తా.
ఇటు మహబూబాద్.
ఆహా.
ఇక బస్సు అసలు సందు ఉండలేదు.
మహిబాద్ నుంచి?
మన స్టేషన్ కాంచి మహబూబాబాద్కు ఆటోకి వచ్చినాం 30 రూపాయలు.
మహిబాద్ నుంచి?
మహబాద్ నుంచి ఎక్స్ప్రెసా?
మహబూబాద్ నుంచి లేదు, అట్నదే లేదు.
ఆహా.
కానీ టికెట్ ఇవ్వలే ఆ సందు మరి.
మ్హూ.
మళ్ళీ ఆ ఇల్లందు నుంచి ఇక్కడికి కొత్తగూడెం టికెట్ ఇచ్చింది, కార్డు చూసుకొని.
ఆహా.
ఆ సందు ఇవ్వలే ఆయన టికెట్.
మ్హూ. ఇక ఫ్రీయే కదా, ఇక టికెట్ ఇస్తేంది చెప్పితే.
మరి ఇటు ఇచ్చిండట మరి.
ఇటు ఇచ్చిండు మళ్ళీ, మన ఈ సందు ఇచ్చిండు, ఆ సందు ఇచ్చిండు.
ఆహా.
టికెట్ ఇచ్చిండట కానీ డబ్బులు తీసుకోలేదట. అంటే అటు ఎట్ట లెక్కనో ఏమో మరి కదా.
కార్డు చూస్తాండు, ఆధార్ కార్డు చూసి.
అంటే కొంతమంది అంటే ఎక్కుతా ఉంటారు కదా, ఇక మరి వాళ్ళని కూడా కౌంట్లో ఉంచుకోవాలి కదా. టికెట్ ఉన్న వాళ్ళు ఒకలాగా ఉంటారు, లేని వాళ్ళు ఒకలాగా ఉంటారు మరి అందుకే.
అయినా మళ్ళీ ఈ ఆధార్ కార్డు జిరాక్స్ పని చేయదట, ఒరిజినల్ కావాలట.
వామ్మో, మరి నువ్వేం పట్టుకొచ్చినావు?
ఒరిజినలే తెచ్చిన.
మంచి పని చేసినావు. నాకు నువ్వు బయలుదేరినా అని తెలిసినాక
అసలు నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక పోయినా.
ఆధార్ కార్డు పట్టుకొస్తానా పట్టుకురావట్లేదా అని అదొక డౌట్, భయం పడ్డది నాకు.
ఫోన్ నెంబర్ మర్చిపోయినా, ఈ ఆధార్ కార్డు మర్చిపోయినా.
మ్హూ.
అమ్మా ఎట్టా మళ్ళా ఆ లక్ష్మికి సంచి ఇచ్చి వెనక పోయి మా అబ్బా దగ్గర కలిసి వచ్చిన.
మ్హూ.
ఎవరు లక్ష్మా? ఎందుకు ఎడిపోతాను?
వాళ్ళ బిడ్డను హాస్పిటల్ చేయిస్తున్నాను.
ఈ నుంచి కొత్తగూడ నుంచి ఇటు ఎక్స్ప్రెస్సేనా?
ఎక్స్ప్రెస్.
సంచిదేపో బిడ్డ. ఏ సంచిది ఏం తెచ్చినావమ్మా?
ఆగు ఆగు, ఇట్రా ఇట్రా ఇట్రా.
చూడ్రి అలా చూడ్రి. ఇక పండ్లు గిట్ల ఏం తెలియదు కానీ ఇక
యాపిల్స్ ఉన్నాయి. ఏడ తింటారో తినట్లే. ఇగో ఒక్కటి తిన్నా దగ్గే ఇక.
దగ్గు దగ్గు వస్తుంది కానీ యాపిల్లకి దగ్గు వస్తుంది.
పెద్దోడు జరుగు బిడ్డ.
ఇటన్నా కూర్చోమ్మ.
ఈ పండ్లు కొంటే ఈ మస్తు రేట్లు అవుతాయని ఇంకా ఏం తెలియదు.
ఏముంది, వీళ్ళు ఏడ తింటారు పండ్లు? అవ్వకు అలవాట్లేదు, వీళ్ళకి అలవాట్లేదు.
చెప్పులు అలా కవర్లు వేసుకొచ్చిన ఇంటికాడ వేసుకున్నాను.
అటు వేసిన కానీ
మరి ఆ చెప్పులు ఆ చెప్పులు
అవి పచ్చిమిరపకాయలు నేను కొనుక్కున్నాను.
పాతయిలే కానీ.
ఇవేం పాతయి బాబు, ఇవి పాతయి.
అవి
పచ్చిమిర్చి.
కాకరకాయలు ఉన్నాయా?
కాకరకాయలు ఏమో కత్తలేవు.
కరివేపాకు అన్నది మంచిగా ఉంటుంది.
అయ్యో మర్చిపోయినా, కాకరకాయలు చేసుకొని వచ్చిపోయింది.
మిర్చి టమాటాలు ఇవి ఉంటే పందికొక్కులు తింటారు.
ఏ మిర్చి? తేజ మిర్చి అమ్మా.
తేజకాయ కొన్ని తేజ ఉన్నాయి, కొన్ని ఏమో ఇవి.
తేజ కాదు కొన్ని.
అయ్యో
పందికొక్క ఆగం చేస్తుంది మళ్ళీ ఉన్నా కూడా.
అందుకని పెట్టుకొచ్చింది.
లేకపోతే
ఇంటికాడ ఒక బియ్యం బత్త పట్టుకొత్తా అన్న
చూసినావా? నేను ఎట్టేసుకురారా
అన్నావు కదా, పట్టుకొస్తావేమో అనుకున్నా.
అడవిలో నడిచి నడిచి ఆ సంచి పట్టుకొని
నడిచి వచ్చినావా? సంతోషంగా దించిరా అన్నపోయినావా?
ఏంటి
వాళ్ళు ఎంతసేపు అవుతుంది.
అయ్యో మళ్ళీ చేసినావా? కట్టగారెలు చేసినావా? మేము ఇటు వచ్చినాకనా?
మొన్న చేసిన, నిన్న పొద్దున్నేమో కట్టిగారలు చేసిన, ఇవాళ పొద్దున్నేమో నేను మొన్న పొద్దున కటిగారలు చేసిన, నిన్న పొద్దున సుట్లు చేసిన, ఇవాళ పొద్దున
మొన్న మొన్న చేసినావా? ఆహా. నలిగినాయి పో అన్నీ
రొట్టెలు చేసిన. ఇక మాకిద్దరికి అదే పని ఇప్పుడు.
నలిగినాయి చూడు ఎట్లా నలిగినాయి.
ఎవరిద్దరికి?
లక్ష్మి
లక్ష్మి కూడా చేసిందా?
ఆహా. అయ్యో ఇక తోడు ఉండాలే.
నాకు ఇద్దరం అని పాపం దాని కింద పెట్టినాయి.
ఇవేంటి
రొట్టెలు.
జొన్న రొట్టెలా?
ఆ.
పిండి ఓ చాలా చేసుకొచ్చినావు అమ్మా.
ఇక పొద్దుటిలో అదే పని, 4 గంటలకు లేచిన ఇద్దరం కలిసి పాపం పిండి కలుపుకొని చేసిన.
ఈ చలిలో కూడా పొద్దున్నే లేచి కూర్చుంటానవా మళ్ళా?
అమ్మ
ఏ ఇక ఊటి చేతులు ఎట్లా పోవాలి, ఆ పండ్లకు రేటు ఎంత అని.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అయితే చేసుకొని వచ్చింది అనమాట. ఇవన్నీ అమ్మో ఎంత టైం పట్టిందో ఏమో చేయడానికి అయితే, గంట 2 గంటలు పట్టుంటుంది.
అసలు చలికైతే
ఏ అమ్మో.
మరి ఎందుకమ్మా?
ఒక్క ఎందుకు లేస్తాను అంటాను. ఏ తిందామని తిందామని చేస్తాను.
ఎవరు ఇచ్చమ్మా? మీ నాన్న చూడు ఎన్ని తెచ్చిందో. కానీ డబ్బు నవంబర్కు
కవర్లో పెట్టు.
పండ్లు కొనుక్కోదా అంటే ఏం పండ్లు, ఇక అవి పాడి పడక దగ్గులేస్తుంది. ఏంది ఇది దీనికి లోతు కదా.
తినట్లేరమ్మా, తెచ్చినా తినట్లేరు. అరటి పండ్లు తింటారులే కానీ అరటి పండ్లకేమో ఇక ఈమెతోటే భయం బాగా.
100 200 పెట్టడానికి పండ్లు రావు.
ఇది ఇల్లునే వేసిన.
ఇదేనా ఆధార్ కార్డు?
అదే
ఓకే.
ఇవేమో అప్పలు
మొన్న దీనిది ఆధార్ కార్డు వచ్చిందా? అదే అడ్రస్ చేంజ్ చేయించినాం కదా.
పట్టుకొచ్చినావా?
బా మర్చిపోయినా.
ఉండనిలే, ఉందిలే, అయినా కూడా ఉంది కానీ లామినేషన్ కారపూస.
ఉండనీలే, నా కాడ ఉందిలే. కానీ ఇవేంటి
మళ్ళీ కారపూస చేసింది.
మళ్ళీ వచ్చినాయి అప్పాలు?
అన్నీ చూస్తారట అత్తలు.
ఎవరు?
అత్తలు
ఆహా.
ఏ అత్త?
వాళ్ళు చూస్తారా లేదా?
వస్తాను.
ఎవరు అది? చిన్నత్త, హన్మకొండ అత్త, ముగ్గురు అత్తలు చూస్తారు అట్నా?
అందరు చూస్తారు, వాళ్ళిద్దరు చూస్తారు.
ఈ మాకు టచ్ లేదుగా మరి
ఇది చూడదు,
ఎవరైనా
నడపక్కకి.
పక్కన వాళ్ళ సెల్లులో చూస్తానా అన్నది అప్పుడు ఆ మధ్యలో.
అప్పుడు ఎప్పుడో ఒకటి ఇక బయటికి చేను పని గిట్ట పోయినప్పుడు.
ఎప్పుడో ఒకటి చూస్తుందట. కానీ ఇక వీళ్ళిద్దరు చూస్తారట.
ఎవరు? కేసంద్రం అత్త.
వీడియోలే, మన వీడియోలు చూస్తారట.
మీ
మళ్ళా రాలేదు. బాగానే చేసినావు కదా అప్పలు, బాగానే చేసినావు కదా అప్పలు అంటాను.
ఎప్పుడు? ఆహా, ఎప్పుడు చేసినప్పుడు?
మొన్న మొన్న
అక్కడ మేము ఓట్లకు వచ్చినప్పుడా?
ఓట్లకు మనం ఓట్లకు పోయినప్పుడు పట్టుకొచ్చుకోలే.
ఆహా.
గిన్నెలో బట్టి ఇట్లా తీయలేదా చూస్తారట.
ఆ, ఆ, ఆ.
ఇవైతే చేసింది ఫ్రెండ్స్. ఇక చేసి అయితే పట్టుకొని వచ్చింది అనమాట. ఇన్ని రకాలైతే తెచ్చింది. రొట్టెలు, ఏంది కట్టగారెలు అంటే మేమైతే కట్టగారెలు అంటాము వీటిని, అంటే గారెలు అంటారు కొంతమంది.
గారెలు
ఇవి అయితే కారపూస సంచులు అయితే పోసుకొని వచ్చింది. ఇక ఉన్నాయి మొత్తం పోసుకొచ్చిన నాకు తెలిసి అయితే ఆడైతే ఉండవు, ఉంచదు కూడా అసలు.
లేవు లేవు,
మొత్తం అయితే తెస్తుంది పిల్లలు తినరని.
ఉంచలే అన్నీ తెచ్చినాయి.
అవి ఎన్ని రోజులు? 4-5 రోజులలో చేసిరా అప్పుడు తెచ్చిన?
వారం వచ్చినాయిలే, మంచిగానే తిన్నా. ఇక పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం.
ఇంకా పిండి అంత చేయలే అప్పుడు, ఇక తర్వాత చేస్తా.
వీటికి దగ్గేం రాదుగా అమ్మా.
ఏ వీటి దగ్గర
దగ్గు రాదులే వీటికి.
తింటే తిన్నారు కానీ ఇగో ఏం బాగా ఎందుకు
లేలే, దగ్గర
ఇప్పుడు
మొన్న ఆక్సిజన్ నెప్లైజర్ అది పెట్టించుకొచ్చినా కూడా మళ్ళీ తగ్గుతుంది.
మామూలుగా
మామూలుగా వస్తుందా? అప్పుడు అంత రావట్లే.
ఇది చల్లదనానికి వాతావరణం
ఇది వచ్చేసి చీర. ఇక అత్తమ్మది అయితే బట్టలు అనమాట.
ఏంది గియాన్ని తెచ్చుకున్నది ఏందమ్మా? అంటే ఎన్ని రోజులకు మళ్ళీ ఎస్టిమేషన్?
ఏం చేయలే నేను, ఒక చీర లంగా
అదే మరి ఎన్ని రోజులకు మళ్ళా?
ఈ ఎల్లుండి జంప్ చేయాలి.
ఒక్కటే తెచ్చింది. ఇక నా ఉన్నాయిలే కానీ
అదే అనుకుంటానా నేను. జంపు చేసలేదు, కంపు చేసలేదు,
తీయకలే ఇప్పుడు, కానీ బట్టలు ఇవి
జంపు లేదు, కంపు లేదు.
అంటే ఏంది కూళ్ళు ఉంటానా ఇప్పుడు? ఇప్పుడు ఏమున్నాయి?
తోటలు కలుపు తోటలు ఏరుతారు.
తోటలలో కలుపా? ఆహా, పత్తులు అయిపోయినా అలా
పత్తులు ఏం లేవు మనకి, పత్తులే తోటలు కలుపులో పిలుతాను, తోటలు ఏరుతాను.
ఆహా, అట్లేవులే. ఆహా
చచ్చిపోయినాయి కదా తోటలు, అవి ఏరుతారు.
ఆహా.
ఏది మొన్న పడ్డ వానలకా? అయ్యా పోయినాయా తోటలు?
ఆ బారి నుంచే చాలా పోయినాయి. ఉన్నలే ఉన్నాయో లేవు కలిగి కానీ రోజు పిలుస్తూనే ఉన్నారు. కానీ కొద్దిగా దూరం 250
ఎంత కూలి? 200? 250?
నాయకుపల్లి దగ్గర పోవాలి.
అక్కడ దాకా నడుచుకుంటూ పోవాలి ఎండాకాలం.
లేదు బండి మీద దించేస్తారు,
వాళ్ళే దించొస్తారు.
దించొస్తారా?
వాళ్ళే దించేస్తారు, వాళ్ళు తీసుకొస్తారు.
ఆహా, పర్లేదులే.
తీయండి అన్నీ చదవండి. ఇవేంది సోంపులా?
తినుకుంటూ వచ్చిన మంచిలు కూడా తాగాలి, అట్నే వచ్చిన.
తాగు.
తాగినా
మరి నువ్వు ఇచ్చినావా?
హోంవర్క్ రాసుకుంటాను ప్రశాంత్, హోంవర్క్ అమ్మిచ్చింది తాగినమ్మా.
హోంవర్క్ ఉందని హోంవర్క్ రాస్తాను. ఏం నెల పోద్దాం పామ్మ. ఈ రొట్టెలలో ఏంటి మరి కూరగాయలు ఏమన్నా పట్టుకొస్తావా?
పోయి వస్తా బయటికి. ఎట్లమ్మా ఇవాళ చేద్దామా రేపే చేయాలనా?
వద్దు, ఈ రేపే.
రేపే చేయాలనా?
ఇవాళ వద్దు, ఇవాళ 15 కదా తారీఖు, రేపు అయితే మన లెక్క బట్టి మనకు మంచిగా.
రేపు సాయంత్రం చేద్దాం. ఏం నెల పోద్దాం పాని, డబ్బాలలో పోద్దాం.
అది నేను ఫోటో తెస్తా తేనా అని అడుగుదాం అనుకున్నా, ఏమంటే కట్ చేసినావు.
ఏం ఫోటో?
నాన్నది గోడకు పెట్టిన ఫోటో వద్దు.
వద్దు వద్దు వద్దు, అక్కడే ఉండండి.
అయితే నాకు అనిపించింది, ఒక్కళ్ళు అన్నారు ఇంటికాడ పావురం జీవి ఉంటుంది కదా, వద్దు ఫోటో ఇన్నే ఉండాలి.
సంవత్సరికం దాకా సంవత్సరికం దాకా ముట్టుకోవద్దు అసలు ఉండని. కాకపోతే ఇంకో ఫోటో చేయించుకుందాం కానీ అది అన్నీ ఉండని.
మామూలు
పూలమ్మ పెద్దమ్మ అన్నది ఫోటో కొంచెం ఇక ఊరికే రావాలంటే పిల్లగాడు రాడు చేయడు ఇక అన్నీ చేసుకుంటాడు దండం పెట్టుకో అన్నది. అరే నీ ఇంట్లో ఫోటో లేకుండా ఎందుకు కొంచెం పోవాలి, బాగుండదు ఏమన్నా మళ్ళీ సకినం అవుతుంది అంటారు.
నీ దగ్గర అదే ఫోన్లో ఉన్నది కదా, అది లామినేషన్ తిప్పి అంటే చేపిస్తారు కదా ఇక్కడ చిన్నది, ఇంత
ఫోన్లో ఉంది.
రౌండ్గా కొంచెం అది ఉన్న చాలు కొద్దిగా.
చిన్నగా తీపిస్తే ఆడెట్లా పెద్దది ఉంది కదా, చిన్నగా చేపిస్తే మామూలుగా ఈడ పెట్టుకుంటే అయిపోతుంది కదా మరి.
చేపిద్దాం కానీ
ఎట్లానే
సరే ఇవన్నీ తీసేయి.
ఇవన్నీ అలా పెడదాం పండుగ పా.
గిన్నె తెచ్చుకోవాలి, గిన్నె తెచ్చుకో గిన్నె.
రొట్టెలకి ఏదో ఒకటి అయితే చేద్దాం, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట. ఇవి అయితే సదురుతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
అవి చిన్న చిన్న బేషన్లో పోతే మంచిగా పడు.
ఏంటి ఇయ్యా
అవి కారపూస గారెలు.
తర్వాత పోతా.